మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దమ్ముంటే చర్చకు రావాలని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి సవాల్ విసిరారు. శుక్రవారం పట్టణంలోని కేసీపీ అతిథి గృహంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో ఎరువుల కొరత ఉందని కృత్రిమ పోరాటం చేస్తూ వైసీపీ రైతులను తప్పుదోవ పట్టిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నియోజకవర్గంలోని అన్ని సొసైటీలు, మార్కెట్ యార్డ్, మార్క్ఫెడ్, గ్రోమోర్ సెంటర్లలో వందల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వలు అందుబాటులో ఉన్నాయని స్పష్టం చేశారు. వరికపూడిసెల ప్రాజెక్టు నిర్మించకుంటే రాజకీయ సన్యాసం తీసుకుంటానన్న పిన్నెల్లి నేడు రైతుల కోసం మొసలి కన్నీరు కార్చడం ఆశ్చర్యంగా ఉందన్నారు. రైతుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని గుర్తు చేశారు. అన్నదాత సుఖీభవ పథకాన్ని సమర్థంగా అమలు చేసి రైతు బాంధవునిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలిచారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎమ్మెల్యే పదవిని అడ్డుపెట్టుకుని పిన్నెల్లి తండ్రి వెంకటేశ్వర్రెడ్డి, పిన్నెల్లి హనిమిరెడ్డి పాల్పడ్డ ఎరువుల కుంభకోణం, యూరియా కుంభకోణంపై చర్చకు సిద్ధమా అంటూ ఎమ్మెల్యే జూలకంటి నిలదీశారు. వేల మెట్రిక్ టన్నుల యూరియా ఎరువులు బ్లాక్ మార్కెట్లో అమ్ముకున్న లెక్కలు, అవినీతిపై త్వరలో ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తామని చెప్పారు. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తన హయాంలో రైతులను అన్ని విధాలుగా నాశనం చేసి ఇప్పుడు కృత్రిమ పోరాటాలు చేస్తున్నారని ఆరోపించారు. మాచర్ల నియోజకవర్గంలోని వెల్దుర్తి మండలంలో వరికపూడిసెల ప్రాజెక్టు లిఫ్ట్ నిర్మాణ పనులకు వచ్చే అసెంబ్లీ సమావేశాలు అనంతరం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా శంకుస్థాపన జరుగుతుందని, శంకుస్థాపన తేదీని కూడా ప్రకటిస్తామని ఎమ్మెల్యే జూలకంటి ఈ సందర్భంగా తెలిపారు. ఈ ప్రాజెక్టు ఆశయ సాధన కోసం తీవ్రంగా శ్రమించిన నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో market yard chairperson Malleswari Madhusudan Yadav, vice chairman Gundala Srinivasarao, TDP నాయకులు మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, కృష్ణవేణి, మంజుల పెద్ద అంజి, గోగుల వెంకట్రామిరెడ్డి పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.